Friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అత్యంత ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. 2 రూపాయల 2017 నాణెం గురించి. ఈ చిన్న నాణెం ఇప్పుడు మార్కెట్లో 18,000కు కూడా అమ్ముడవుతోంది. ఈ విషయం చాలామందికి అతి ఆశ్చర్యంగా అనిపిస్తుందేమో, కానీ ఇది నిజం. మనం తెలుసుకోవాలి ఇలాంటి సాధారణంగా కనిపించే నాణెం ఎలా ఇంత పెద్ద విలువను పొందిందో. మొదటగా మనం 2017లో వెలువడిన ఈ 2 రూపాయల నాణెం గురించి మాట్లాడుకుందాం. ఈ నాణెం భారత ప్రభుత్వ ఆర్థిక శాఖ మరియు ఆర్బీఐ ఆధ్వర్యంలో విడుదల చేయబడింది. సాధారణంగా 2 రూపాయల నాణెం చాలా సర్వసాధారణంగా ఉంటాయి, కానీ 2017 నాణెం ప్రత్యేకంగా ఉంటుంది. దీని ముఖ్య కారణం నాణెం మీద కనిపించే ప్రత్యేక డిజైన్ మరియు కొన్ని సాంకేతిక లోపాలు. ఈ నాణెం మీద మనం చూస్తే రూపాయి అనే మాటకు కొద్దిగా తప్పు ఉంది. కొన్ని నాణాల్లో కొంత డిజైన్ లోపాలు ఉంటాయి. ఇదే ఈ 2017 నాణెంలో జరిగింది. దీనిని వేరియంట్ అని కూడా అంటారు. అంటే సాధారణ నాణెం కంటే ఇది కొంత భిన్నంగా ఉంటుంది. కొందరు సేకరించడం అంటే కలెక్టర్లు ఇలాంటి లోపం ఉన్న నాణాలను చాలా ఎక్కువ విలువకు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంకొక ముఖ్య విషయం, ఈ నాణెం తయారీలో ఉపయోగించిన మెటీరియల్ కూడా ఒక ప్రధాన కారణం. ఈ నాణెం స్టీల్ మరియు నికెల్ మిశ్రమంతో తయారవుతుంది. అది దీని సాధారణ నాణాల కంటే బలమైనదిగా చేస్తుంది. 17 నాణెంలో చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఎర్రర్ వల్ల కొంత పరిమాణ భేదం కూడా ఉంటుంది. ఈ నాణెం కాయిన్ కలెక్టర్ల మధ్య చాలా డిమాండ్ అయితే ఏర్పడింది. ఆన్లైన్ మార్కెట్లలో దీని విలువ దాదాపుగా 18,000 రూపాయల వరకు ఉంది. అది కూడా ఒక సాధారణ 2 రూపాయల నాణెం కంటే. ఈ విషయం వలన చాలామంది నాణెం సేకరించే వాళ్ళు ఈ నాణెం కోసం పోటీ పడుతూ ఉన్నారు. దీనికి కారణం అతి అరుదైన డిజైన్ లోపం మరియు మ్యానుఫ్యాక్చరింగ్ ఎర్రర్ కలిగి ఉండటం. మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఈ రకమైన నాణాలు ఎప్పటికప్పుడు మార్కెట్లో రావడం సాధారణం కాదు. ఈ 2017 నాణెం ఒక రకమైన రేర్ కాయిన్గా భావించబడుతోంది. మార్కెట్లో వచ్చినప్పుడు కొద్ది నాణాలు మాత్రమే ఈ లోపాలతో వచ్చాయి. అందుకే దీని విలువ భారీగా పెరిగింది. ఈ 2 రూపాయల 2017 నాణెం 18,000కు పెరగడానికి కారణం రేరిటీ, మ్యానుఫ్యాక్చరింగ్ లోపం మరియు కాయిన్ కలెక్టర్స్ డిమాండ్. మన దేశంలో నాణాల సేకరణకు ప్రత్యేకమైన మార్కెట్ అయితే ఉంది. కొందరు వారు సరికొత్త నాణాలు, కొందరు అరుదైన నాణాలు సేకరిస్తూ ఉంటారు. ఈ నాణెం ఇప్పుడు అందులో ఒక అతి ముఖ్యమైన భాగంగా మారింది. మొత్తానికి చెప్పాలంటే 2017లో వచ్చిన 2 రూపాయల ఈ నాణెం సాధారణమైంది కాదు. ఇది ఒక అరుదైన విభిన్న డిజైన్ లోపం ఉన్న ప్రత్యేక నాణెం. ఇది సేకరణకు ఎక్కువ విలువను తెచ్చిపెట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.